కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి, కాకాని గోవర్ధన్ రెడ్డి, పర్వతరెడ్డి చంద్రశేఖరరెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం కృష్ణారెడ్డి దిగజారుడుతనానికి నిదర్శనమని వైసీపీ మైనారిటీ నాయకులు అన్నారు. నెల్లూరు నగర వైసీపీ కార్యాలయంలో వైసీపీ నాయకులు మీడియాతో మాట్లాడారు. తాను నిప్పు అని కృష్ణారెడ్డి చెప్పుకుంటున్నారని, నిప్పు గుప్పెడు నీళ్లతో ఆరిపోతుంది అన్నారు. కరోనా టైంలో చంద్రశేఖరరెడ్డి ఎంతో సేవ చేశారని, ఆ టైంలో నువ్వెక్కడ దాక్కున్నావని అన్నారు.
కాకాని గోవర్ధన్ అన్న గురించి, చంద్రశేఖర్ అన్న గురించి తప్పుగా మాట్లాడడం జరిగింది. నాకు పెద్ద రోషం ఉంది, నేను నిప్పు లాంటి వాడిని, నేను అనుకుంటే ఏమైనా చేస్తానన్నావు. నీకు ఓట్లేసి గెలిపించింది నువ్వు నిప్పు అవుతావు, ఇల్లు తగలు పెట్టేస్తావు, అవతలకు నష్టం చేస్తావని కాదు, మంచి పనులు చేస్తావని నీకు ఓట్లేసి గెలిపించారు. నువ్వు నిప్పు కాదు కావాల్సింది, జనాలు మంచి పేరు తేవాలా. చంద్రశేఖర్ అన్న గురించి ఏదేదో చెప్పావు. మహేష్ బాబుని చూసావా నువ్వు? మహేష్ బాబు లాగుంటారు మా చంద్రశేఖర్ అన్న. చంద్రశేఖర్ అన్న కరోనా టైంలో ఏ విధంగా పనిచేశారో నీకు తెలుసా? ఒకసారి పాత రోజుల్లో ఆ టైంలో ప్రెస్లు చూడండి, తెలుస్తుంది. ఆ టైంలో ఎక్కడ సచ్చావు నువ్వు? కావ్య అని పేరు పెట్టుకున్నావు. కావ్య అంటే ఆడవాళ్ళ పేరు. ఆడవాళ్ళ పేరు నువ్వు పెట్టుకుని మా బాస్ గురించి తప్పుగా మాట్లాడతావా? మాకు రాదా నోరు? నీకంటే బాగా ఎక్కువ మాకు నోరు. మీసం తిప్పావు. నా జోలికి వస్తే నేను పెద్ద రౌడీని, పెద్ద ఫ్యాక్షనిస్ట్ని అని చెప్పి నెల్లూరులో అన్ని పనికి రావునే. ఇంకోటి చెప్పావు, కాకాని కూడా నన్ను అందరూ కలిసి ఇక్కడ రండి, నువ్వు టైం చెప్తావా మాకు చెప్పమంటావా అని చెప్పి. కాకాని అన్న చంద్రశేఖర్ అన్న అవసరం లే నీకు, నువ్వు రెండేళ్ళ మందిని తెస్తావు, పదివేల మందిని తెస్తావు, మాకు చెప్పు టైము, మేము వస్తాం, కావలికి వస్తాం. రెండేళ్ళ మందిని కాదు వంద మందితో సహా మేము వస్తాం. వంద మంది చాలు నీకు, రెండేళ్ళ మంది జాబ్ ఇస్తాం మేము. ఏమనుకుంటున్నావు నువ్వు?
ముందు ఆయన పేరులోనే ఒక ఆడ మనిషి ఉంది, కావ్య అని. మరి మా చంద్రశేఖర్ రెడ్డి సార్ని ఆయన ఎట్ట విమర్శిస్తున్నారో ఏందో అర్థం కావడం లేదు మాకు. ముందు నువ్వు ఏదైనా చేయదలుచుకుంటే నీ పార్టీ నువ్వు గెలిచావు కాబట్టి నీ ప్రజలకి నువ్వు ఏమేం పథకాలు ఇవ్వాలో నువ్వు చేయాల్సినవన్నీ చేసి చూపించు. అంతేగాని ఇక్కడ మేము ప్రతిపక్షంలో ఉండి కూడా మా నాయకుడు పోరాటం చేసి నిత్యం ప్రజల సమస్యల కోసం ఉంటూ ప్రజల ప్రజల్లో ఉంటూ ప్రజల కోసం పోరాడేవాడిని విమర్శిస్తూ ఉంటే నీకు మర్యాద కూడా ఉండదు. కావాలేమన్నా నువ్వు కొనుక్కున్నావా, లేకపోతే ఎవడన్నా నీకు అమ్మాడా? ఎవడబ్బా జాగీర్ కాదు, నువ్వు ప్రజల చేత ఎన్నుకోబడిన వ్యక్తివి, ఎమ్మెల్యేవి, అంతవరకే. కావాలో అడుగు పెట్టమని చూస్తామంటున్నావు, అడుగు పెడతాము, మహిళలు అడుగు పెడతాం, ఏం చేస్తావు నువ్వు? కావలి నియోజకవర్గం ఎట్టుందో ఏందో, ఎట్ట సచ్చుందో దిక్కుమాల గవర్నమెంటు, నీ గవర్నమెంట్ని చూసుకో.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్లో అద్భుతమైన ఆషాఢం, అమోఘమైన శ్రావణం.
ఆఫర్లు అనేకం, వస్త్రాలు సమ్మోహనం. పన్నెండు వందల తొంభై ఐదు రూపాయల చందేరి డిజిటల్ లంగా ఓణి సెట్ ఆరు వందల తొంభై ఐదు రూపాయలకే. పదిహేను వందల తొంభై ఐదు రూపాయల కావ్యాంజలి లంగా ఓణి సెట్ తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకే. పదిహేను వందల తొంభై ఐదు రూపాయల టిష్యూ జెరీ బ్రోకెట్ పట్టు శారీ తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకే. రెండు వేల నాలుగు వందల తొంభై ఐదు రూపాయల కళాకృతి పట్టు శారీ పదిహేను వందల తొంభై ఐదు రూపాయలకే. మూడు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయల హెవీ రాకీ బ్లౌజ్ వర్క్ పట్టు శారీ రెండు వేల ఐదు వందల తొంభై ఐదు రూపాయలకే. మూడు వందల నలభై ఐదు రూపాయల ఐస్ మ్యాజిక్ సిల్క్ శారీ రెండు వందల నలభై ఐదు రూపాయలకే. అహల్య త్రీ పీస్ సెట్ మూడు వందల తొంభై ఐదు రూపాయలు. ప్రేమిక ఏ లైన్ కట్ టాప్స్ మూడు వందల తొంభై ఐదు రూపాయలు. One plus one Meenakshi dress materials తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. రెండు కందుకూరి అల్ఫిన్ నైటీస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. మెన్స్ బ్రాండెడ్ జీన్స్ పై ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. పదకొండు వందల తొంభై ఐదు రూపాయల ఫంకీ జీన్స్ ఏడు వందల తొంభై ఐదు రూపాయలకే. One plus one cotton pants తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. One plus two peaks casual shirts తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. రేమండ్ జోడీ ప్యాక్ ఐదు వందల తొంభై ఐదు రూపాయలు. ప్యూర్ కాటన్ బెడ్ షీట్స్ నూట నలభై తొమ్మిది రూపాయలు. కిడ్స్ వేర్ పై flat fifty percent off. Kandukuri family shopping mall, R T C దగ్గర, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N three T V.